నువ్వు అప్పగింతల కార్యక్రమం చేస్తుంది ఇప్పుడు కమ్ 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 ఫాస్ట్ గురుకు ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ మూడు సంవత్సరాలు ఉన్నాయి తొందర ఏం లేదు కానీ ఈమె రాత్రి ఇంటి పన్నెండు గంటలకు వచ్చిన ఫోన్లు చెప్తున్నది మధ్యలో గుడ్ వర్కర్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది ఈ మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మా కుమార్ కూడా ఉండేట నా క్లాస్మెంట్ తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత పై చెప్తున్నా నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే ఇక అంటే నేను జరిగిపోయినా అర్థమా మరి మరి నెక్స్ట్ మీకు ఈమెకు నేను ఓట్లు అడుగుతలే ఓన్లీ మాట్లాడుతున్నా నెక్స్ట్ ఈమె వచ్చే ఎలక్షన్లకు ఈమె ఎమ్మెల్యే నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా అన్నీ చేస్తా ఒక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిపించారు నా శక్తి కొలది నేను చేసి పెట్టిన ఎంత చేయాలో అంత చేసేసిన మీ అందరికి తెలుసు నీళ్ళు తెచ్చిన ఐఐటి తెచ్చిన అన్ని చేసిన ఇవి చెప్పుకుంటే టైం జరిపోదు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోషే గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా నేను ఒక ఏళ్ళ తర్వాత మళ్ళీ పోటీ చేస్తాను ఇప్పుడే పోటీ చేయాల మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు మా చర్యలు అంజ అంజనేలు కష్టకాలంలో పనిచేస్తుంటే ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి కాబట్టి సంగారీ ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది ఓకే రైట్ జా రైట్ బలో సాయి బాబా భగవానికి నేను మీరు కూడా వాడాలి పానా ప్లీజ్